The lord. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ దినము కొరకు దేవుడు మనకి ఇచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 7వ వచనము మొదటి మాట నేను చదువుతున్నాను, గమనించండి. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుచుచున్నాడు. ఇక్కడ తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్పుచున్నాడు, నీ మీద పడినటువంటి నీ శత్రువులను నీ ఎదుట ఉండనీయకుండా నేను హతము చేస్తానని దేవుడే ఇక్కడ సెలవిచ్చుచున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి ఒక్క శత్రువు పోరాటం నుంచి దేవుడు మనల్ని కాపాడనై ఉన్నాడు. గత 2024వ సంవత్సరంలో నీ మీద పడినటువంటి ఏ శత్రువు నిన్ను హతమ చేయాలనుకుందో, ఏ శత్రువు నిన్ను నీ యొక్క ఆరోగ్యము పాడు చేసిందో, ఏ శత్రువు నీ మీద పడి నీ ఆర్థికంగా నిన్ను గురి చేసిందో, ఏ శత్రువు నీ మీద పడి నిన్ను సమస్యలకు, ఒంటరితనానికి, మానసికంగా నిన్ను కృంగదీస్తుందో, వాటినన్నిటి నుంచి దేవుడు వాటిని హతము చేస్తానని సెలవిచ్చుచున్నాడు. గత సంవత్సరంలో ఎన్నో కష్టాలు, నిందలు, అవమానములు, ఒంటరితనము, వీటినన్నిటిలో దేవుడు నీకు తోడయ్యుండి ఈ 2025వ సంవత్సరంలో అటువంటి పోరాటము నీకు ఇవ్వను అని సెలవిచ్చుచున్నాడు. ఏ శత్రువు పోరాటము నీ మీద ఉన్నదో, ఏ శత్రువు నిన్ను బంధించిందో, ఆర్థికంగాను మానసికంగాను అనారోగ్యంగాను నిన్ను బంధించిందా, నిన్ను నీ కుటుంబాన్ని నీ బిడ్డలు బంధించిందా, ఆ బంధకాల నుంచి దేవుడు వాటిని హతము చేస్తానని సెలవిచ్చుచున్నాడు. ఈ 2025వ సంవత్సరంలో దేవుడు నీకు మంచి ఆరోగ్యమునివ్వనై ఉన్నాడు, మంచి సంపద ఇవ్వనై ఉన్నాడు, మంచి దీవెన నీకు ఇవ్వనై ఉన్నాడు. నీ ఎదుట నిలబడినటువంటి ప్రతి శత్రు యొక్క పోరాటమును వాటిని హతము చేసి దేవుడు నీకు 2025వ సంవత్సరంలో నీకు విజయాన్ని కలగ చేయనై ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఈ వాగ్దానమును ఎత్తిబట్టి ప్రార్థించండి. అనుదినం ఇచ్చి వచ్చుచున్నటువంటి యొక్క వాగ్దానము, ప్రభువా నా జీవితంలో నెరవేరుటకు కృపను దయచేయ, నేనే విధముగా ప్రార్థన చేయాలో నాకు నేర్పించు అని దేవుని ఎదుట ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన.
దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచున్నా నా తండ్రి. ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో, ఈ ఛానల్ని ఎంతమంది సబ్స్క్రైబ్ చేశారో అయా వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నానయా. ఈ ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడారయ్యా. నీ మీద పడిన నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయునని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. దేవా, నీ ప్రియ బిడ్డల కోసము ప్రార్థన చేయుచున్నాను. నీ ప్రియ బిడ్డలందరినీ నీ సన్నిధానానికి తీసుకొని వచ్చి వారికి కోసము ప్రార్థన చేయుచున్నాను. మా ప్రార్థన మీరు వినమని అడుగుచున్నానయా. అయా మా జీవితంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క శత్రువ పోరాటము నుంచి అయా వాటిని హతము చేసి నా తండ్రి 2025వ సంవత్సరంలో నా తండ్రి అయా మీరు మా తండ్రి గొప్ప విజయాన్ని మీ బిడ్డలకి దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. సర్వశక్తిమంతుడా నీకు వందనాలు చెల్లిస్తున్నానయా. ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా ఆయా వ్యక్తిగతంగా నా తండ్రి, ఆర్థికంగా నా తండ్రి, ఆత్మీయ పరంగా, సేవా పరంగా నా తండ్రి, వ్యవసాయ పరంగా నా తండ్రి, అన్ని రంగాలలో నా తండ్రి ఎదురవుతున్నటువంటి ప్రతి ఒక్క సాతానును హతం మార్చి మా ప్రభువా నీ ప్రియ బిడ్డలకి ఒక నూతనమైన సంవత్సరంలో నూతనమైన జీవితాన్ని, నూతనమైన విజయాలను, నూతనమైన దీవెన, నూతనమైన ఆశీర్వాదాలను మీరు దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. నూతనమైన ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను. ఎంతమంది నా తండ్రి అనారోగ్యము చేత బాధపడుచున్నారో, ఆయా మరణ పడక మీద పడి ఉన్నారో, వ్యాధుల చేత, బాధల చేత, రోగము చేత, రుగ్మత చేత బాధపడుచున్నారో నా తండ్రి, వాటినన్నిటి నుంచి విడుదల దయచేసి నా తండ్రి నీ ప్రియ బిడ్డలకి నా తండ్రి నూతనమైన బలమును, నూతనమైన ఆరోగ్యాన్ని, నూతనమైన స్వస్థతను మీరు దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయండి, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయమని అడుగుచున్నాను. మరి ముఖ్యంగా యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్నానయ్యా. వారి జీవితంలో తండ్రి గొప్ప ఆశీర్వాదకరంగా మీరు దయచేయమని అడుగుచున్నానయ్యా. స్తోత్రం నాయన. అయా ఈ యొక్క 2025వ సంవత్సరంలో నీ బిడ్డల మీద నా తండ్రి అయా మీ దీవెన దయచేయమని అడుగుచున్నాను. ఈ వాగ్దానాల్ని ఎత్తుపట్టుకొని ప్రార్థించుటకు అయా నీ కృప, అయా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఈ దినమున తండ్రి ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. అయా నీ ప్రియ బిడ్డలు చేయుచున్న ప్రతి పనిలో నీ కృపా సన్నిధి వరకు తోడుగా ఉంచమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.